అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ లో ఆయన ఈ అన్నదాత సుఖీబువా పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత నిధుల విడుదలకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను అయితే కేటాయించారు ఇక ఈ నిధుల విడుదలకు డేట్ అనేది మరి కాసేపట్లో ఫిక్స్ చేస్తారని సమాచారం అయితే వచ్చింది ఇక ఎవరైతే మన ఏపీ రాష్ట్ర రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఈ అతి పెద్ద పథకం ఏదైతే ఉందో రైతులకు పెట్టుబడించేటువంటి పథకం ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఇక ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చి మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలైతే ఈ యొక్క పథకానికి కేటాయించడం జరిగింది ఇక నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలకు ఆమోదం తెలపడానికి మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది ఇక మొన్ననే జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ని వాయిదా వేసి ఇప్పటికైతే మనకు ఈ యొక్క కేబినెట్ మీటింగ్ కు ఆమోదం అయితే తెలిపారు ఈ నేపథ్యంలో మనకు కేబినెట్ మీటింగ్ కు సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవా నిధులకు సంబంధించి ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు ఏంటి ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతాయి ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా వీడియోని మీరు లైక్ చేయాలి చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు లైక్ చేయట్లేదు దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా ఈ లింక్ పైన క్లిక్ చేసి సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందించేటువంటి సమాచారాన్ని తెలుసుకుంటారు అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ఏ చిన్న పథకానికి సంబంధించినటువంటి వివరాలు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడ మర్చిపోవద్దు మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను మరిన్ని వివరాలు అయితే మీకు అందిస్తూనే ఉంటాను ఇక లేట్ చేయకుండా మనం సమాచారాన్ని కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవా పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్న వారు అలాగే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ప్రకటించినటువంటి పథకం కోసం ఎదురు చూస్తున్న వారికి డబ్బులైతే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడత నిధులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసినటువంటి నాలుగు వేల రూపాయలను కలుపుకొని పదకొండు వేల రూపాయలు అయితే రైతులకైతే విడుదల చేయాల్సి ఉంది కానీ దీనికి సంబంధించి దాదాపు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో నాలుగు నెలల కాలానికి ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే ప్రకటించింది ఈ బడ్జెట్లో ప్రకటించినటువంటి హామీ మేరకు ఆయన దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించి రైతులకి నిధులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఇక ఈ నిధుల విడుదలకు ఆమోదం కావాలి అంటే మంత్రివర్గ ఆమోదం కావాలి తర్వాత మనకు ఈ బిల్ అనేది పాస్ చేయాల్సి ఉంటుంది ఈ బిల్ అనేది పాస్ చేసి మంత్రివర్గ ఆమోదం కనుక తెలియజేస్తే మనకు డేట్ అనేది విడుదలవుతుందనమాట ఈ డేట్ విడుదల అవడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది డేట్ విడుదల చేయడానికి ఇక మొన్ననే జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ను వాయిదా వేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు మరి కాసేపట్లో మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఈ యొక్క పథకాల ద్వారా రైతులకు మేలు అయితే చేయబోతున్నారు అంటే డేట్ అనేది విడుదల చేయబోతున్నారు అనమాట డేట్ కనుక విడుదల చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది మంచి శుభార్త చెప్పుకోవచ్చు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఇప్పటికే చాలా మంది అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు ఇంకా చాలా మంది అప్లై చేసుకున్న కొంతమంది ఏంటంటే ఈ కేవైసీ చేసుకోలేదని ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చింది ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతిసారి చెబుతూనే ఉందనమాట ప్రతిసారి కూడా రైతులకు అప్డేట్ ఇస్తూనే ఉంది ఈ యొక్క మీరు ఈ యొక్క డబ్బులు పడాలంటే తప్పకుండా మీరు ఈ కేవైసీ చేసుకోవాలని ప్రభుత్వం అయితే ప్రకటిస్తూనే ఉంది ఇక ఎవరైతే ఈ కేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ కేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అని ప్రభుత్వం ప్రకటిస్తూనే ఉంది ఈ నేపథ్యంలోనే ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీ యొక్క ఆధార్ కార్డు ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ సేవా కేంద్రాల ద్వారా కానీ లేకపోతే మీ ఫోన్లోనే మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క అయితే రావడం జరుగుతుంది అన్నదాత సుఖీభావ్ కానీ పిఎం కిసాన్ కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇలా ఈ పథకాల డబ్బులన్నీ కూడా మీకు రావడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కేవైసీ కంప్లీట్ చేసుకోవాలని సూచించడం జరిగింది ఇక ఈ అన్నదాత సుఖీబొ పిఎం కిసాన్ నిధులతో పాటుగా మరొక పథకానికి సంబంధించిన నిధులను కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఇప్పటికే మనకు పథకాల ద్వారా పొందుతూ పొందుతున్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే మరొక ని అయితే తీసుకురావడం జరిగింది ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు కనుక వైపరీత్యాల వల్ల కనుక మీరు పంటలు నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వమే అందిస్తుంది అనమాట అంటే మీరు నష్టపోయినటువంటి పంటకు డబ్బులు ప్రభుత్వం చెల్లిస్తుంది అనమాట దీనికి సంబంధించి ఇటీవల మనకు వర్షాలు కురిసి చాలా మంది రైతులైతే తీవ్రంగా పంటలైతే నష్టపోవడం జరిగింది ఇక అటువంటి రైతులందరినీ కూడా గుర్తించడం జరిగింది ఇక నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా మనకు ఈ యొక్క పంట నష్టపరిహారం పైన కూడా చర్చించడం జరిగింది అలాగే అన్నదాత సుగీభావ పైన కూడా చర్చించితే మనకు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఆయన కీలక ప్రకటన అయితే చేశారనమాట తప్పకుండా రైతులందరికీ కూడా మనకి యొక్క ఏదైతే అన్నదాత సుఖీభావ పిఎం కిసాన్ పథకాల ద్వారా ప్రభుత్వం అయితే కట్టుబడి ఉంది ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలని అయితే కేటాయించడం జరిగింది అని ఆయన చెప్పడం జరిగింది అంతేకాకుండా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా మనకు ఆయన కీలక ప్రకటన చేశారు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎకరానికి ఇంత అనేసి అంటే ఎకరానికి పదివేలు కానీ అంటే వారు వేసినటువంటి పంటను వరి పంటకైతే ఈ ఇంత డబ్బులు మిరప పంటకైతే ఇంత డబ్బులు ఇలా అనేక రకాలుగా మనకు డబ్బులు అయితే కేటాయిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తారనమాట నష్టపరిహారాన్ని ఎప్పటికప్పుడు అందించాలని నిర్ణయం తీసుకున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పథకాల ద్వారా ఈ విధంగా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలను గమనించి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండండి ఎప్పటికప్పుడు మీరు వీడియోస్ను చూసి అప్డేట్లో కనుక ఉంటే మీకు ఏదైనా సరే ప్రభుత్వం నిధులు వెంటనే కనుక విడుదల చేస్తే మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా యొక్క పథకాలకు మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది దరఖాస్తు చేసుకున్న వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి దరఖాస్తు చేసుకున్న వారంతా కేవైసీ కానీ ఈ క్రాఫ్ కానీ మీరు చేసుకోవాల్సి ఉంటుంది ఇలా చేసుకున్న వారికి డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి ఇదే అప్డేటు వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్ మరింత అప్డేట్లో అప్డేట్స్ అయితే మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు